RaghavaSastry నమస్కారం అండి. ఇప్పుడు మనం జ్యోతిష్యం గురించి చెప్పుకుంటున్నాం. జ్యోతిష్యంలో simple ga రాసులు, గ్రహాలు, వాటి పేర్లు తెలుసుకుందాం అని చెప్పాను గత పరిచయంలో చెప్పుకున్నాం. ఇది ఒక క్లాస్ అనుకోండి, లేకపోతే మీకు వీలైతే ఒక నోట్బుక్ లాంటిది కూడా పెట్టుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కాదు, ఇది యాక్చువల్గా నేను అందరి కోసం చెప్పలేదు. పండితులు అటువంటి వాళ్ళకి, వాళ్ళు అన్నీ తెలిసిన వాళ్ళు, వాళ్ళకి అనవసరం. ఇది లెర్నర్స్, అసలు జ్యోతిష్యం అంటే ఏంటి, ఫండమెంటల్స్ అంటే ఏంటి అని ఆలోచించే వాళ్ళకి, స్టార్టింగ్ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అందరూ వినొచ్చు, కాకపోతే వాళ్ళకి ఏముందిలే, ఇదేముంది, ఇది సుత్తి అన్నట్టుగా ఉంటుంది. కానీ శాస్త్రం శాస్త్రమే, అందరికీ ఉపయోగపడేదే. పాత వాళ్ళు కూడా అసలు జ్ఞాపకం చేసుకున్నట్టు ఉంటుంది. నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి మంచి ఉత్సాహంగా ఉండేటువంటి సబ్జెక్టు. మామూలుగా అందరి స్టూడెంట్స్కి science, social, general, physics, chemistry ఇవన్నీ నార్మల్ క్లాసులో అందరూ చదువుతూ ఉంటారు. కానీ జ్యోతిష్యం అనేది ఎవరు ఎవరికి చెప్పరు నేను అనుకుంటున్నా. దీనికి ఒక క్లాసు, క్లాస్కి ఒక ఫీజు ఇట్లా ఉంటాయి, చాలా ఉంటాయి. అవన్నీ ఏదో పెద్ద నేను పెద్దవాడిని, నేను పెద్దవాళ్ళని చేయాలంటే శిష్యులు కావాలి, శిష్యుల దగ్గర డబ్బులు కావాలి, ఇవన్నీ నాకు వద్దు. simple ga నాకున్నది విషయ జ్ఞానాన్ని కొద్దిగా 10 మందికి పంచుకుందాం అనుకుంటున్నా అంతే. దీన్ని మీరు ఉపయోగించుకుంటే మంచిదే, లేదు అన్ని వీడియోలు మనం చూసి వదిలి పడేస్తామంటే మీ ఇష్టం అది. నేను simple ga చెప్పేది జ్యోతిష్యము ఫండమెంటల్స్. దీనికి కావాల్సినటువంటి విషయాలు ఏం కావాలంటే ఫస్ట్ ఒక నోట్బుక్ పెట్టుకోండి, పెద్ద నోట్బుక్ పెట్టుకోండి. అవకాశం ఉంటే దాన్ని మళ్ళీ రిపీట్ చేసుకోండి, నేను చెప్పిన దాన్ని అవకాశం ఉంటే చూసుకోండి, అంతే నా రిక్వెస్ట్. ఎందుకంటే ఒకసారి హైదరాబాద్ వింటే మర్చిపోతాం, ఎవరికీ గుర్తుండదు. ఈ రోజు పుస్తకాలు చదివేంత ఓపిక తగ్గిపోయింది, నాకు అర్థమైపోయింది. నేను చూస్తున్నా చాలామంది పుస్తకాలు, అసలు పుస్తకాలు ప్రింటింగ్గా తగ్గిపోతున్నాయి ఒకనాడు పోతే అనిపిస్తుంది. అంతా కాపీలు కాపీ, దాన్ని ఏమంటారు, పీడిఎఫ్లు. పీడిఎఫ్ ఎక్కడి నుంచి వచ్చింది? పుస్తకం అంటూ ఉంటేనే వచ్చింది అది. సరే, ఆ విషయం మనం ఆ సబ్జెక్ట్ వేరే డైవర్ట్ అవుతుంది. ఇప్పుడు గ్రహాలు 9 గ్రహాలు, రాసులు 12, వాటికి అధిపతులు చెప్పుకున్నాం నేను కింద గత క్లాస్లో చెప్పుకున్నాం. అయితే గ్రహాలు ఎప్పుడు కూడా ఉన్న చోటే ఉండవు, అవి కదులుతూ ఉంటాయి. దానివల్లనే ప్రజా మానవులకి జాతకం ఏర్పడటం, దాని ఫలితాలు రావడం, మంచి చెడు జరగడం, ఇట్లా చాలా ఉంటాయి. గ్రహం కదులుతూ ఉంటే ఒక రాయికి మీద కదులుతుంటే కదలకుండా ఉంటుంది అనుకోవటం పొరపాటు. ఇవి కూడా 24 అవర్స్, గంటకి 60 నిమిషాలు 60 సెకండ్లు తిరుగుతూనే ఉంటాయి. ఈ జ్యోతిష శాస్త్రంలో ముఖ్యమైనది ఏంటంటే సెకండ్కి కూడా విలువ ఉంది. ఒక సెకండ్కి కూడా చాలా విలువ ఉంది. వాళ్ళు ప్రాచీన కాలంలో ఘడియలు విఘడియలు అన్నారు. మనం సెకండు నిమిషాలు మనం అనుకుంటున్నాం. కొద్దిగా తేడా ఉంటాయి వాటికి దీనికి. ఆ విధంగా. ఎందుకంటే వాళ్ళ చలనంలో 9 గ్రహాల్లో కొన్ని గ్రహాలు స్పీడ్గా పరిగెత్తాయి, కొన్ని గ్రహాలు స్లోగా పరిగెత్తాయి. కొన్ని మంచి గ్రహాలు ఉన్నాయి, చెడు గ్రహాలు ఉన్నాయి. ఫలితాలు మంచి ఫలితాలు ఇచ్చే ఉన్నాయి, చెడు ఫలితాలు ఇచ్చే ఉన్నాయి. ముందు మంచి చేసి చెడు చెడగొట్టేసింది, చెడు చేసి మంచి ఇచ్చే ఉన్నాయి. వాటి యొక్క నేచర్ని బట్టి, మనం పుట్టిన వేళా విశేషాన్ని బట్టి ఇవన్నీ సహజంగా జరిగేటువంటి కార్యక్రమాలు. అయితే మన ముద్రలో ఏంటంటే మన మనసులో ఒక ముద్ర ఏర్పడుతుంది. ఓహో, రవి ఫలానా గ్రహం, ఫలానా క్వాలిటీ ఉంటుంది, ఆయన అదే ఇస్తాడు, ఇంకేం ఇవ్వడు. శని అన్నీ చెడే చేస్తాడు, బుధుడు వ్యాపారం అంతా మంచిగా చేస్తాడు. ఇది తప్పు. వాళ్ళు ఉన్న స్థానాలు బట్టి, వాళ్ళు తిరుగుతున్న దాన్ని బట్టి కూడా మార్పులు వస్తాయి. ఎవరు ఎట్లా తిరుగుతున్నారు అనే విషయం మనం తెలుసుకోవాలి. వాళ్ళ స్థానాలు, వాళ్ళ సొంత ఇళ్ళు మనం చూసుకున్నాం నిన్న గత క్లాస్ అనుకోండి. ఇప్పుడు రవి, ఇప్పుడు మనం రాసులు అనుకున్నాం కదా, మేషము, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యాత్వ, ఈ విధంగా చూసుకుంటే గోచార రీత్యా ఈ గ్రహ చలనాన్ని గోచారము అంటారు. గ్రహచలనము, గోచారము, పెద్దవాళ్ళు పెట్టిన పేర్లు. రవి ఒక్కొక్క రాశిలో ఒక నెల రోజులు ఉంటాడు, 30 రోజులు ఉంటాడు. రవి మేషంలో 30 రోజులు, వృషభంలో 30 రోజులు, మిథునంలో 30 రోజులు, ఆ విధంగా తిరుగుతూ ఉంటాడు. సంవత్సరం అయ్యేటప్పటికి, ఒక సంవత్సరం అయ్యేటప్పటికి 365 రోజులు అయ్యేప్పటికీ, 12 నెలలు అయ్యేప్పటికీ 12 గ్రాసుల్లో తిరుగుతాడు. అది రవి యొక్క గోచారం. మరి చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు ప్రతి 2.5 రోజుకి మారుతూ ఉంటాడు.
మేషంలో 2.5 రోజులే ఉంటాడు. అక్కడి నుంచి వృషభానికి వస్తాడు. వృషభంలో కూడా 2.5 రోజులే ఉంటాడు. మిథునం అక్కడ కూడా 2.5 రోజులు. ఈ విధంగా 2.5 రోజులు అంటే నెల ఎప్పటికీ ఒక రౌండ్ కొట్టేస్తాడు. రవి సంవత్సరానికి ఒక రౌండ్ కొడతాడు. చంద్రుడు నెలకోసారి కొడతాడు. 2.5 రోజు. ప్రతి 5 రోజులకి రెండు రాసులు వెళ్ళిపోతాయి. ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు రవి చంద్రుడు అయిపోయింది. మరి వెనకాల ఇంకొక ఆయన ఉన్నాడుగా, కుజుడు. కుజుడు దాదాపుగా 1.5 రోజు, 1.5 నెలలు ఉంటాడు. కుజుడు ఒక్కొక్క రాశిలో 1.5 నెల అంటే 45 రోజులు. 30 + 15 45 రోజులు. కుజుడు ఒక్కొక్క రాశిలో 45 రోజులు ఉంటాడు. మేషంలో 45 రోజులు, వృషభంలో 45 రోజులు, మిథునంలో 45 రోజులు, ఈ విధంగా 45 రోజులు 45 రోజులు తిరుగుతూ ఉంటాడు గోచారంలో కుజుడు. కుజుడికి చాలా ఉంది హిస్టరీ. ఉద్యోగాలు రాకపోయినా కుజుడే, పెళ్ళి కాకపోయినా కుజుడే, గాయాలు తగిలినా కుజుడే. ఈ విధంగా ఆయన కుజదోషం అంటారు simple ga చెప్పాలంటే. ఆ కుజదోషం గురించి తర్వాత సబ్జెక్టులు మాట్లాడుకోవాలి. కుజుడు కాస్త భయపెట్టే మనిషి గ్రహం. ఆయన మనం శాంతంగా ఉంచుకోవాలంటే జపాలు, తపాలు, దానాలు ఇట్లాంటి చేస్తూ ఉంటే ఆ దోషాలు పోయేటువంటి అవకాశం చాలా ఉంది. ఇది నిజం చెప్పాలంటే నమ్మకము. జ్యోతిష్యం అనేది నమ్మకము. ఏముంది ఇదంతా అబద్ధం అంటే ఇంక వాడిని భగవంతుడు కూడా కాపాడలేడు. ఇంకా వాడికి అనవసరం చెప్పడం. రవి ఉద్యోగకారకుడు, పితృకారకుడు, మనసు చంద్రుడు మనసు తల్లికి సంబంధించిన వాడు. ఈ విధంగా కొన్ని పెద్దవాళ్ళు గ్రంథాలు నిర్ణయించినాయి, శాస్త్రాలు నిర్ణయించినాయి. ఆ శాస్త్రజ్ఞులు వాళ్ళు రాశారు. అది అబద్ధం కాదు, నిజం. దీన్ని నమ్మిన వాడికే జ్యోతిష్యము, నమ్మని వాడికి డస్ట్బిన్. మనం నమ్మిన వాడి గురించే మాట్లాడుతున్నాం, నమ్మని వాడి గురించి మనం మాట్లాడుకోవద్దు అసలు. వాళ్ళు దీంట్లో పనికిరారు, మనం ఈ సబ్జెక్ట్ వాళ్ళు పనికిరారు. ఎందుకంటే నమ్మకం లేదు, ఏది పని నమ్మదు, పనిచేయదు.
ఒక రాయిని పట్టుకుని దేవుడు అంటే దేవుడే, రాయిని రాయి అంటే రాయే. ఒక రాయిను దేవుడు అభిషేకం చేస్తావు, పాలు చేస్తావు, పాలు పోస్తావు, అది నీకు తెలియకుండా ఎన్ని రకాల గుణం నీకు సహాయం చేస్తుంది. నీకు చెప్పి ఏది చేయదు, చెప్పకుండా బంధు చేస్తాయి. ఇప్పుడు శివుడు ఉన్నాడు, అభిషేకం చేయి, నీళ్లు అభిషేకం చేయి, పాలు అభిషేకం చేయి, విభూతి పూజ చేయి, ఇట్లా ఏం చేసినా కూడా నీకు ప్రత్యక్షంగా ఏం తెలియదు. నువ్వు రాయికే చేస్తున్నావు, విగ్రహానికే చేస్తున్నావు, శివలింగానికే చేస్తున్నావు. కానీ అది శివుడికి చెందుతోంది అనే నమ్మకం మనకుంది. నిజం, నువ్వు చేసిన ప్రతి వస్తువు, ప్రతి పైసా శివుడికే పోతుంది. ఆ శివుడు పైనుంచి నిన్ను తథాస్తు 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 అని జీవిస్తూనే ఉంటారు. కాబట్టి మనం శివుడిని ఏ విధంగా నమ్ముతున్నామో, శివలింగాన్ని ఏ విధంగా పూజ చేస్తున్నామో అదేవిధంగా జ్యోతిష శాస్త్రాన్ని నమ్మాలి, నవగ్రహాలు నమ్మాలి, రాసులు నమ్మాలి. నమ్మకపోతే సబ్జెక్ట్ వేస్ట్. నాస్తికుడికి జ్యోతిషం పనిచేయదు. ఇప్పుడు రవి ఒక నెల తిరుగుతాడు, చంద్రుడు 2.5 రోజులు తిరుగుతాడు, కుజుడు ఒక రాశి నుంచి ఇంకో రాశి పోవడానికి 1.5 నెల పడుతుంది, బుధుడు ఒక నెల, బుధుడు ఒక నెల, ప్రతి నెల మారుతూ ఉంటాడు ఆయన కూడా. అంటే నెల కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది, నెల మారుతాడు ఆయన కూడా అప్రాక్సిమేట్గా 1 మంత్. శుక్రుడు దాదాపుగా నెల, అంటే కొద్ది రోజులు తేడా ఉంది, కరెక్ట్గా నెల చెప్పడానికి లేదు. రవికి నెల, సూర్యుడికి రవి నెల కరెక్ట్గా వస్తుంది, కానీ మిగతా వాళ్ళకి అంత కరెక్ట్గా రాదు, కొద్ది తేడాలు ఉంటాయి. అప్రాక్సిమేట్గా మనం సుమారుగా అనుకుందాం. గురువు సంవత్సరానికి ఒక గడియ మారుతాడు, ఒక గది మారుతాడు. ఒక సంవత్సరానికి ఒక గది మారుతాడు. అంటే ఆయన మేషం నుంచి వృషభానికి రావడానికి ఒక సంవత్సరం పడుతుంది. వృషభం నుంచి మిథునానికి పోవడానికి కూడా ఒక సంవత్సరం పడుతుంది. వాళ్ళు ఇచ్చే ఫలితాలు కూడా అట్లాగే ఉంటాయి. వాళ్ళు నిదానంగా తిన్నా ఫలితం కూడా స్ట్రాంగ్గానే ఉంటుంది. ఇకపోతే శని ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరం ఉంటాడు. 2.5 సంవత్సరం. ఈయన్ని స్లోగా వెళ్తుంటాడని అంటారు. మందగమనం. ఒక రాశి నుంచి ఇంకో రాశికి పోవడానికి 2.5 సంవత్సరం పడుతుంది. రాహు ఒక సంవత్సరం, కేతు ఒక సంవత్సరం. రాహుకేతులు ఇద్దరు జంట కవులు. వీళ్ళిద్దరూ ఒక గది నుంచి ఇంకో చోటికి, ఒక రాశి నుంచి ఇంకో రాశికి పోవడానికి ఒక సంవత్సరం పడుతుంది. ఒక సంవత్సరం 1.5 సంవత్సరం. వీళ్ళు రాహుకేతులు 1.5 సంవత్సరం, 1.5 year, 12 6 18, 18 నెలలు. ఇప్పుడు అందరూ మీరు గమనిస్తుంటే రవి మేషం నుంచి వృషభానికి వస్తాడు, వృషభం నుంచి మిథునానికి వస్తాడు, ఆ విధంగా వస్తాడు. చంద్రుడు కూడా అంతే దాదాపుగా. కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు ఒక్కో సమయంలో వక్రం అని ఏదో ఉంటాయి, కానీ మిగతా టైంలో వాళ్ళు సక్రమంగా కుడి ఎడమ నుంచి కుడికే వస్తాడు. గోచార ప్రకారం మేషం నుంచి వృషభానికి వస్తాడు, వృషభం నుంచి మిథునానికి. కానీ రాహుకేతులు ఉన్నారు. వీళ్ళు ఇద్దరు ఒకరికొకరు ఆపోజిట్. ఎప్పుడు కూడా ఒకరికొకళ్ళు ఆపోజిట్ ఉంటారు. ఏడవ స్థానంలో ఉంటారు. మేషంలో రాహు ఉంటే కేతు వచ్చి తులలో ఉంటాడు. వీళ్ళిద్దరూ రాహుకేతులు పేరుకి జంటకవులు అనే పేరే కానీ ఒకరికొకళ్ళు దూరమే, ఆపోజిట్, ఒకరికొకళ్ళు చూసుకుంటూనే ఉంటారు. రాహుకేతు దోషం ఉంది, కుజుడికి ఎట్లా ఉంటుంది, రాహుకేతు దోషం కూడా ఉంటుంది. వాళ్ళ దోషాలు కూడా కొన్ని బాగా దోషాన్ని ఎక్కువగా చేసేవి ఉన్నాయి, కొన్ని తగ్గించే దోషాలు ఉన్నాయి. ఇది గ్రహచలనం. కొంతమంది శాస్త్రజ్ఞులు దీన్ని డిగ్రీల్లో కూడా చెప్తారు. మనం రాశిలో అన్నాం, ఒక్కొక్క రాశి వాళ్ళు ఏం చేశారు, మొత్తం 360 అన్నారు. భూచక్రం మొత్తం 360 డిగ్రీలు, ఒక్కొక్క రాశి 30 డిగ్రీలు, 12 36, 360 డిగ్రీలు. మేషం 30 డిగ్రీలు, వృషభం 30 డిగ్రీలు, ఈ విధంగా చూసుకుంటారు వాళ్ళు. ఎట్లా జరిగినా కూడా ఒకటే. మనకి ప్రాచీన కాలం చూస్తున్నటువంటిది రాసులు ఆ విధంగానే పోదాం. డిగ్రీ కన్నా కాస్త కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. అది మ్యాథమెటిక్స్ బాగా పరిచయం ఉన్న వాళ్ళకి వస్తుంది. అంటే మీరు రాదని కాదు, మీరు కూడా మ్యాథమెటిక్స్ తెలిసిన వాళ్ళే ఉంటారు. అయినా కూడా ఈజీగా తెలుసుకోవడానికి మనం ఈ రాసులు చలనం ఇట్లా చూస్తున్నాం.
12 రాసులు, రాశికి 30 డిగ్రీలు అనుకోండి. రవి నెలకోసారి వెళ్తాడు, చంద్రుడు 2.5 వెళ్తాడు, కుజుడు 1.5 నెలకు వెళ్తాడు, మారుతూ ఉంటాడు. బుధుడు అప్రాక్సిమేట్గా ఒక నెల, శుక్రుడు, గురుడు, గురుడు సంవత్సరం, శుక్రుడు నెల, ఈ విధంగా ఉంటుంది. శని 2.5 సంవత్సరం ఉంటాడు, రాహుకేతు 1.5 1.5 సంవత్సరం ఉంటారు. ఈ విధంగా చలనం వాళ్ళకి గ్రహ చలనము గోచారము. మనం గత క్లాసులో చెప్పుకున్నాం, దాన్ని రిపీట్ చేస్తున్నాం. రవి సింహానికి అనుకున్నాం కదా అధిపతి, అట్లాగే మేషానికి అధిపతి కుజుడు, మేషానికి అధిపతి కుజుడు, వృషభానికి శుక్రుడు, మిథునానికి బుధుడు. ఎందుకంటే రిపీట్, ఎందుకంటే వాటిని మనం జ్ఞాపకం పెంచుకోవడానికి, జ్ఞాపకశక్తి పెరగడానికి. పాడిందే పాత్ర అని అనుకోవద్దు. మనము చిన్నప్పుడు క్లాసులో ఎక్కాలు చెప్పించేప్పుడు కానీ, లెసన్స్ చెప్పించేప్పుడు కానీ 1 2 సార్లు 3 సార్లు అప్ప చెప్పించేవాళ్ళు. ఇప్పుడు అటువంటి టీచర్లు లేరు, అటువంటి స్టూడెంట్స్ లేరు. ఎన్నిసార్లు ఎక్కువసార్లు చదివితే అంత జ్ఞాపకం ఉంటుంది. జ్ఞాపకం ఉన్న తర్వాత ఇంకా తర్వాత మర్చిపోలేం. ఒకసారి చదువుకుంటే జ్ఞాపకం పెట్టుకున్న వాడిని ఏకసంతగ్రాహి అన్నారు. 2 సార్లు చదువుకుంటే జ్ఞాపకం పెట్టుకున్న వాడిని ద్విసంతగ్రాహి అన్నారు. 3 సార్లు చెప్పుకుంటే త్రిసంతగ్రాహి. ఇంకా మిగతా అన్నీ మామూలు క్యాడర్కి వస్తారు. వాళ్ళు చదువుతూనే ఉంటారు, జ్ఞాపకం పెట్టుకుంటుంటారు, మర్చిపోతుంటారు కూడా. కానీ మనం మర్చిపోకుండా జ్ఞాపకంగా పెట్టుకోవాలంటే ఎక్కువసార్లు చదవాలి. ఎంత మేధావి అయినా ఒకసారి రిపీట్ చేసుకుంటూ ఉండాలి, దానివల్ల ఫలితం ఉంటుంది. ఇంకో విషయం, మీరు ఎప్పుడైనా సరే ఏదైనా ఒక శాస్త్రం మొదలుపెట్టేటప్పుడు ప్రతిసారి నేను చెప్పను, విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకోండి. శ్రీ విఘ్నేశ్వరాయ నమః, శుక్లాంబాసన శ్లోకం ఇది చదువుకుంటూ ఉండండి, దానివల్ల ఫలితం ఉంటుంది. మనం చేసే పనులకు ఆటంకాలు రాకుండా ఉంటాయి. మనకి జ్యోతిషం అనేది సరస్వతీదేవి యొక్క అనుగ్రహము. ఇది కేవలం సరస్వతీదేవి యొక్క అనుగ్రహం. సరస్వతీదేవి మన నోట్లో ఉంటుంది, మన వాక్కులో ఉంటుంది. ఆ వాక్కు ఎవరైతే సిద్ధిస్తుందో వాళ్ళు అన్నదే వేదం. వాళ్ళు చెప్పిన మాటే జ్యోతిష్యం.
ఆ జ్యోతిషం శాస్త్రాన్ని సాధించిన వాడు చాలా మేధావి, గొప్పవాడు, అదృష్టవంతుడు. మరి ఈ సాధన అంతా ఎట్లా వస్తుంది? ఒకటి నాలుగు సార్లు చదివితేనే వస్తుంది. నమ్మకంగా చదవాలి, పట్టుదలగా చదవాలి, చదవాలి. ఇప్పుడు మేషానికి అధిపతి కుజుడు, వృషభానికి అధిపతి శుక్రుడు, మిథునానికి అధిపతి బుధుడు, కర్కాటకానికి అధిపతి చంద్రుడు, సింహానికి అధిపతి రవి సూర్యుడు, కన్యకి బుధుడు. అక్కడ మిథునానికి ఇక్కడ కన్యకి ఇద్దరికి కూడా రెండు గ్రహాలకి కూడా బుధుడే అధిపతి. అట్లా కన్య తర్వాత తుల, అక్కడ మేషానికి వృషభానికి ఇక్కడ తులకి రెంటికి కూడా అధిపతి శుక్రుడు. వృశ్చికం, మేషము వృశ్చికం ఈ రెంటికి కూడా అధిపతి కుజుడు. తర్వాత వచ్చేది ధనస్సు. అక్కడ మీనం ఉంది పైన, ఇక్కడ కింద వృషభ ధనస్సు ఉంది. ఈ రెంటికి గురుడు అధిపతి. లేకపోతే రెండు గ్రహాలు ఉన్నాయి, మకరం కుంభం రెండు పక్క పక్కనే ఉంటాయి. దానికి అధిపతి శనీశ్వరుడు. 12 గ్రహాలు నవగ్రహాలకి 12 రాసులు 9 గ్రహాలకి ఆధిపత్యం ఉంది. 7 గ్రహాలకి రెండు రెండు ఉన్నాయి. 2 గ్రహాలకి మాత్రం ఒక్కొక్కటే ఉంది. చంద్రుడికి కర్కాటకం, రవికి సింహం. వాళ్ళు ఒక్కొక్కటున్నా ప్రపంచాన్ని పరిపాలించేవాళ్ళు, వాళ్ళ తర్వాత మిగతా వాళ్ళు. అందరికి మనము తెలుసుకున్నాం. ఇకపోతే simple ga చెప్పుకున్నాం, గ్రహాలకి జాతులు కూడా ఉన్నాయండి. జాతి అంటే వాళ్ళు ఏదో ఈ రోజుల్లో పెట్టుకున్న కులాలు జాతులు అని కాదు. వాళ్ళు చేసేదాన్ని బట్టి, ఫలితాన్ని బట్టి వాళ్ళు చేసే పెద్దవాళ్ళు నిర్ణయించారు. గురు శుక్రులు బాగా గుర్తుపెట్టుకోండి, ఇది గురు శుక్రులు బ్రాహ్మణులు, రవి కుజులు క్షత్రియులు, రవి కుజులు క్షత్రియులు, బుధ చంద్రులు వైశ్యులు, శని శూద్రుడు, రాహు చండాలుడు, కేతు మ్లేచ్చుడు. ఇవన్నీ తర్వాత simple ga ఊరికే ఒక ఐడియా కోసం చెప్పాను అంతే. దీన్ని మనం డీప్గా లోపలికి పోవద్దు. మన పురాణాల్లో రవి కుమారుడు శని, మరి తండ్రి కులమే రావాలి, ఇక్కడ జాతి రావాలి. అంటే వాళ్ళు చేసే ప్రవృత్తిని బట్టి కూడా అట్లా వస్తుంది. వాళ్ళు చేసే పనులను బట్టి కూడా ఈ జాతి నిర్ణయం జరుగుతుంది.
అది simple ga గుర్తుపెట్టుకోవడం ఇది మీకు ఈజీగా ఉంటుందని నేను చెప్పాను. ఉంటాను, నమస్కారం. ఇవి ఒకటో క్లాసు, రెండో క్లాసు ఇట్లా నేను చెప్పను. నాకు చేతన వరకు నేను చెప్తూ ఉంటా. నేను ఈ వయసులో 72 సంవత్సరాల వయసు, ఈ వయసులో నేను పరిగెత్తను. ఒక్కోసారి గ్యాప్ కూడా రావచ్చు. అది కారణం రకరకాలు ఉన్నాయి. నేను బయట తిరిగేవాడిని. ఈ వయసులో నా పొట్ట కోసం నేను తిరగాలి, పనులు చేయాలి, తప్పదు. కాబట్టి చెప్పిన దాన్ని అవకాశం ఉన్న వరకు ఎక్కడ నోట్ చేసుకోండి, రిమెంబర్ పెట్టుకోండి, రఫ్ బుక్ నోట్ బుక్ పెట్టుకోండి, పాయింట్ నోట్ చేసుకోండి. అలాగే ఏదైనా దీనికి సంబంధించిన సబ్జెక్ట్ ఉంటే పుస్తకాలు కొనుక్కోండి. పుస్తకాలు ఎంతసేపు సెల్లో పీడిఎఫ్లో నమ్మవాకండి. నేను ఎన్ని సెల్లో పోగొట్టుకున్నా. ఇంక పీడిఎఫ్లు అంటారా, అది నాకు ఇష్టమే లేదు. ఒక పుస్తకం తయారు కావాలంటే ఎంతమంది ఎంతకాలం కష్టపడతారు? ఒక రైటరు, ప్రింటరు, ఆయన దగ్గర వర్కర్స్, ఇంతమంది నోట్లో మనం మాకు ఆ పీడిఎఫ్ కొట్టినట్టుగా. ఆ పీడిఎఫ్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఎవడో కాపీ చేస్తారో వస్తాయి. అది చట్టబద్ధమా కాదా, ఇవన్నీ ఈ లాజిక్ నాకు అనవసరం. నా ఉద్దేశంలో పుస్తకం సరస్వతి స్వరూపము, దాన్ని పూజించండి, దాన్ని ధ్యానించండి, దాన్ని చదువుకోండి. ఇప్పుడు చాలామంది చోట్ల చూస్తున్నా పీడిఎఫ్లో కొన్ని వందలు వస్తున్నాయి, వేలు వస్తున్నాయి. ఎవరు నమ్మకం వాళ్ళది, ఎవరు ఓపిక వాళ్ళది. నేను పీడిఎఫ్ 10 రూపాయలు ఖర్చు పెట్టకుండా నాకు వస్తున్నప్పుడు నేను 100 రూపాయలు 200 రూపాయలు పుస్తకాలు ఎందుకు కొనాలి? వద్దు, కొనవద్దు. కానీ మనకి ద్వారా ఒక శాస్త్రం అభివృద్ధి చెందాలి అంటే పుస్తకం కావాలి. ఇట్లా మాట్లాడకపోతుంటే చాలా వస్తాయి, నాకు అంత ఓపిక లేదు. Thank you, నమస్కారం, ఉంటాను.